హాయ్ అండి, ఈరోజు వాషింగ్ మిషన్ తెచ్చారు, కొత్త మిషన్. మీకు చూపిస్తాను రండి. చాలా బాగుంది కలర్ అదిని. రండి మరి చూద్దాం. అండి, ఈరోజు కొత్త వాషింగ్ మిషన్ బుక్ చేసాము, వచ్చేసింది ఈరోజు. ఇదిగో వాల్టాస్ తీసుకున్నాం, ఇంకా ఓపెన్ చేయలేదు, మీకు ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను. చూసారా పెట్టి ఎంత ఉందో. ఇదిగోండి ఇప్పుడే వచ్చింది, లోన్ పెట్టేసి వెళ్ళిపోయారనమాట వాళ్ళు. ఇప్పుడైతే చాలా రేట్లు పెరిగిపోయినాయండి. మేము కొన్నప్పుడైతే తక్కువలో ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది కంపెనీ తీసుకున్నాం, మరి చూద్దాం ఎలా ఉంటుందో. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఇలాగ ఉంది మోడల్ అన్నమాట. మీకు నచ్చిందా మరి? కలర్ నచ్చింది, సింపుల్గా ఉందని తీసుకున్నాం. ఇది మీకు కూడా నచ్చిందా లేదో మరి నాకు చెప్పండి, లైక్ చేయండి మరి నచ్చితేనే. మరి సామాను అంతా ఇందులో వేసేస్తాను, ఎందుకంటే మరి పొద్దుట వస్తాడు కదా బాయ్ వేసే అతను, మళ్ళీ పక్క పెట్టేసారే అని అడుగుతాడు కదా, అందుకని ఇందులో వేసేస్తాను. అంతా నేను మీకు చూపిందామని తీసాను. ఇది ఇలాగ ఉందన్నమాట. ఏంటంటే మూత పాడవకుండా వేసారనుకుంటాను, మళ్ళీ తీసేయచ్చు. ఇలాగ ఈ డోర్ ఎలా పడిపోతుంది, మనం ఎక్కర్లేదు, రెండు అలా పడుతుంది, మనం నొక్క అవసరం లేకుండా. చూసారు ఈ బటన్స్ ఇక్కడ ఇచ్చారు. ఈ బట్టలు మరి మనకు తెలుసు, కానీ అతను వచ్చే వరకు వేయొద్దన్నారు. అది ఆన్ చేసిన తర్వాత చూద్దరుగానని చెప్పారు, అందుకని మనం ఇంకేం చేయలేదు వాటిని. అదండి మిషన్ ఇలా ఉంది. కలర్ అయితే చాలా నచ్చింది నాకు. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు, చెప్తే నాకు తెలుస్తుంది, లైక్ చేస్తేనే. సరేనా మరి, బాయ్. ఈ మిషన్ ఇదండి మోడల్, చాలా బాగుంది, సింపుల్గా ఉంది. సైడ్ ఉన్న మిషన్ ఉంటున్నాయి కదా, ఈ పక్కన ఉంటున్నాయి, ఇలాగా ఇస్తున్నాడు.
ఏమో మిషన్కి ఈ బిల్ ఎక్కడ ఉందండి?
అన్ని ఇందులో ఉంటాయి కవర్లు లేదా?
అందులో ఉందండి. మీరు ఎక్కడ తీసుకున్నారు?
అదా ఆటో వచ్చిందన్న, ఆటో మీద తీసుకొచ్చారు.
వాషింగ్ మిషన్ అయితే ఇదండి, చూసారు కదా, బాగానే పనిచేస్తుంది. కొన్ని రోజులు వాడి చూసాక తెలుస్తుంది కదండి ఎలా పనిచేస్తుంది అన్నది. మీకు మళ్ళీ అది వీడియో పెడతాను, చిన్న వీడియోలో పెడతానండి, చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఉంటాను, బాయ్, thank you.